Hi friends, welcome back to SB_Logs. ముందుగా ఈ వీడియోలో మనం యూట్యూబ్ కోసం క్రియేట్ చేసిన Long videos కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా యాడ్ చేయాలనేది చూద్దాం. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to village కుర్రోడు యూట్యూబ్ ఛానల్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఎప్పటికెప్పుడైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మన పర్సనల్ ల్యాప్టాప్లో కానీ, మన మొబైల్లో కానీ, డెస్క్టాప్లో ఉంచి వైటీ స్టూడియో యాప్ని అయితే మనం ఓపెన్ చేయాలి. సో ఓపెన్ చేసిన తర్వాత మన యూట్యూబ్ ఛానల్ కింద స్క్రోల్ చేస్తే కింద మ్యూజిక్ లైబ్రరీ అని చెప్పి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సో నేనైతే వైటీ స్టూడియో యాప్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మనకైతే కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, కిందకి కనుక స్క్రోల్ చేసినట్లయితే అక్కడ ఉంది కదా ఆడియో లైబ్రరీ అని చెప్పి. సో దాని మీద అయితే క్లిక్ చేయాలి. యూట్యూబ్ మనకి కొన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ అయితే కొన్ని అయితే ప్రొవైడ్ చేస్తుంది. చాలా ఉంటాయి మ్యూజిక్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మ్యూజిక్స్. మనం విని మనకు నచ్చిన మ్యూజిక్ని అయితే మనం కింద ఇటు సైడ్ వచ్చేసరికి, రైట్ సైడ్ వచ్చేసరికి మనకి డౌన్లోడ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. మీరు ఒకసారి మ్యూజిక్ని అయితే విని మీకు నచ్చినట్లయితే డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే డైరెక్ట్గా మ్యూజిక్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. ఈ విధంగా మనం ఎప్పుడైనా Long videos అనేటువంటి క్రియేట్ చేసినప్పుడు మన Long videos కి బ్యాక్గ్రౌండ్ ఈ యూట్యూబ్కి సంబంధించిన మ్యూజిక్ అనేది ఇవ్వటం వల్ల వీడియోస్కి అయితే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మనకి ఎటువంటి కాపీ రైట్స్ కానీ కాపీ స్ట్రైక్స్ కానీ పడకుండా అయితే ఉంటుంది. మనం డైరెక్ట్గా యూట్యూబ్లో బీజిఎమ్స్ విన్నప్పుడు ఒకలా ఉంటుంది. బట్ ఏంటంటే ఎప్పుడైతే మనం మన Long వీడియోకి మ్యూజిక్ని యాడ్ చేసి విన్నప్పుడైతే చాలా అయితే చాలా బాగుంటుంది. మన వాయిస్కి తగ్గట్టుగా ఒక మ్యూజిక్ని ఎంచుకొని 5 to 10 minute 10 లోపు పెట్టేసుకుని వాల్యూము, సో మన Long వీడియోకి అయితే ఆ బీజిఎంని యాడ్ చేయాల్సి ఉంటుంది. సో చాలా అయితే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఎటువంటి కాపీ రైట్స్ కూడా, కాపీ స్ట్రైక్స్ కూడా మన వీడియోకి అయితే పడవు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మన Long వీడియోలకైతే యూట్యూబ్కి సంబంధించిన బీజిఎంలు అయితే యాడ్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. So that's it today. ఇలాంటి కంటెంట్ వీడియోస్ నేనైతే మన ఛానల్ ఎప్పటికప్పుడైతే షేర్ చేస్తూనే ఉంటాను. Please subscribe to village కుర్రోడు YouTube channel. Thank you. జై హింద్.